రాజ్యాధికారం కోసం తెలంగాణ అన్ని జిల్లాల వాట్సాప్ గ్రూప్స్ పెట్టాము. అందరూ చేతులు కలపండి.
ఇప్పుడే రండి, ముదిరాజ్ యోధులై కదలండి.
ముదిరాజ్ టీవీకి స్వాగతం. దేశవ్యాప్తంగా అంబరం వంటిన ముదిరాజ్ హితుడు పుట్టినరోజు వేడుకలు. ముదిరాజ్ టీవీ తరపున, యావత్ ముదిరాజుల తరపున మా నాయకుడు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారికి మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మా ముదిరాజ్ ఘనుడు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గురించి ప్రత్యేక కథనం. కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ పంతొమ్మిది వందల యాభై నాలుగు ఆగస్టు పంతొమ్మిదిన హైదరాబాద్ సమీపమైన బచుపల్లి గ్రామంలోని ముదిరాజ్ కుటుంబంలో జన్మించారు. చిన్నతనం నుంచి సామాజిక అసమానతలను గమనించే నేతృత్వపు శక్తులు ఉన్న కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ సికింద్రాబాద్ అడయా మెమోరియల్ పాఠశాలలో ప్రాథమిక విద్యను అభ్యసించారు. విద్యాభ్యాసం మధ్యలోనే మానవ సేవ పట్ల ఉన్న దాక్షిణ్యంతో రాజకీయాల వైపు అడుగులు వేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇండియన్ యూత్ కాంగ్రెస్ ద్వారా రాజకీయాలలోకి ప్రవేశించిన కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ బీసీ వర్గాలకు రాజకీయ గుర్తింపు కల్పించేందుకు మొదటి నుంచే అహర్నిశలు శ్రమించారు. యువనాయకుడిగా సేవ చేసేటప్పుడే ఆయన ప్రజాసేవాభిమానంతో గుర్తింపు పొందారు. రెండు వేల ఒకటిలో తెలుగుదేశం పార్టీలో చేరిన కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నుకోబడ్డారు. స్థానిక పాలన వ్యవస్థను బలోపేతం చేస్తూ గ్రామాల అభివృద్ధికి అనేక కార్యాచరణలు చేపట్టి ప్రజాప్రసన్నత పొందారు. సామాజిక న్యాయం పరిరక్షణే లక్ష్యంగా రెండు వేల ఏడులో మనా పార్టీ అనే రాజకీయ పార్టీని స్థాపించిన కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ అదే సంవత్సరంలో ఎమ్మెల్సీగా ఎన్నికై శాసనమండలిలో బీసీ వర్గ సమస్యలను ప్రాజ్ఞతతో వినిపించారు. ప్రజల కోసం కొట్టుమిట్టాడే తత్వంతో రాజకీయాలు కొనసాగించిన ఆయన రెండు వేల తొమ్మిదిలో అసెంబ్లీకి పార్లమెంటుకు పోటీ చేసిన అభ్యుదయం సాధించలేకపోయారు. అయినా ప్రజల మధ్యకు వెళ్లటం ఆపకుండా నిరంతరం సేవలోనే కొనసాగారు. క్రీడాభివృద్ధిపై ప్రత్యేకమైన ఆసక్తి ఉన్న కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ హైదరాబాద్ క్రికెట్ సంఘానికి అధ్యక్షుడిగా, తెలంగాణ కబడ్డీ సంఘానికి అధ్యక్షుడిగా, అంతర్జాతీయ కబడ్డీ సమాఖ్యకు డైరెక్టర్గా సేవలు అందించారు. యువతలో క్రీడాస్ఫూర్తిని నింపే మార్గదర్శకుడిగా నిలిచారు. రెండు వేల పద్దెనిమిదిలో సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ప్రజాకటనలో తనదైన స్థానాన్ని పొందారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదిన తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులైన కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ముదిరాజ్ సామాజిక బలాన్ని మరింతగా రాజకీయ రంగంలో ప్రతిబింబించజేసే సంకల్పంతో పనిచేశారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పైన టీడీపీకి రాజీనామా చేసి నవంబర్ మూడున భారత్ రాష్ట్ర సమితిలో చేరిన కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ముదిరాజ్ సామాజిక వర్గానికి మరింత స్థానం కల్పించే ముందడుగులు వేశారు. ప్రజల సమస్యల పట్ల అపారమైన అనురాగం, నిరంతర శ్రమ, ముదిరాజ్ కుటుంబ పరంపర గర్వాన్ని కొనసాగిస్తూ గుర్తింపు తెచ్చుకున్న కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ సామాజిక సేవకు అంకితమైన నాయకుడిగా తెలుగు రాజకార్య చరిత్రలో ప్రత్యేక స్థానాన్ని సంపా.